అమ్మో అమ్మో, కుర్చీ ఎత్తాడు, దెబ్బ తగిలినది.
ఓలమ్మో, ఏంది మామా ఏటైంది? ఏమయ్యా చూసుకుని ఎద్దు.
చూసుకోలేదమ్మా.
అయ్యో ఏంది మామా?
రంగే, నేనంటే అంత ఇష్టమా?
అందుకేగా రాత్రి సెట్ సాటుకొచ్చింది.
రంగే, నిన్ను సోత్తంటే అమాంతంగా వాటేసుకుని వానపాట పాడియాలనిపిస్తుంది.
అయితే వాన వచ్చినప్పుడు కనిపించు.
అట్ట కాదు గాని వానపాట అంటే అమ్మ మా ఆవిడ మధ్యలో దొరకవేసేస్తుంది. అట్ట కాదు గాని రంగే,
ఎంతైనా నీకు ఆవిడంటేనే ఎక్కువ పెట్టావు.
అబ్బా ప్రతిదానికి అలగమాకే. ఎల్లుండి మా ఆవిడ ఊరెళ్ళిపోద్దా, అప్పుడు వానపాట ఏంటి, పూల పాను వేసేసుకున్నాం. వచ్చేసినారా? సమయానికి వచ్చేస్తారా?
మన్మత్, ఏంటి రంగీతో ర్యాగింగ్సా రొమాన్సింగ్సా?
అదే అదేం లేదు బాబు, రంగి మెడలో ఉన్న గొలుసులాడితే మా ఆవిడికి సేపిద్దామని. ఏటే ఇంకా ఎక్కడి నుంచి ఉన్నవేటి, వెళ్ళి పని చూసుకో. ఏటి బాబు, ఏటి ఇలాగ వచ్చినారు?
అబ్బే ఏం లేదు, ఈ ఫ్యామిలీ గురించి కాస్త డీటెయిల్స్ చెప్పుకోమ్మా.
ఫ్యామిలీ గురించా? ఏటి లేదు బాబు, చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం.
Thanks. రండ్రా. మావా, నువ్వు దారాసింగ్ మావా.
అరే మన మావ దారాసింగ్ ఏంట్రా, సల్మాన్ ఖాన్ రా.
అవునురా, నిజం చెప్పు, ఈ మధ్య నేను జిమ్కి వెళ్తున్నాను.
అరే పండు, సారీ, అదే మ్యాటర్ ఏం చేసావురా? ఆ మ్యాటర్ రా, ఏం చేసావు? ఏంటి అప్పుడే మర్చిపోయావా?
ఏ మ్యాటర్ రా?
ఎక్స్క్యూజ్ మీ రే ఇట్రా. అరే పండు, నువ్వు నిజంగా లవ్ లెటర్ నీళ్ళు బుక్లోనే పెట్టావా?
బుక్కులోనే పెట్టాను కానీ ఎవరి బుక్కులో పెట్టానా తెలియట్లేదురా.
అరే తెలియట్లేదా? కొంపతీసి గజం బుక్లో కనిపెట్టావా?
అదే అదే ఆలోచిస్తున్నాను రా.
అయ్య బాబోయ్, ఒరే ఏంట్రా ఇలా చేసావు?
బాసు బాసు
అడిగు, చిత్రగుప్తుడు వస్తున్నాడంటే మ్యాటర్ సీరియసే.
బాబు, మిమ్మల్ని ప్రిన్సిపల్ గారు రమ్మంటున్నారు.
రేయ్, నువ్వు ప్రేమ కవితలు రాయడానికి నా చిట్టి తల్లే దొరికిందా?
సార్ అది నిజంగా
దీన్ని నువ్వు నిజంగా లవ్ చేసినా అబద్ధంగా లవ్ చేసినా ఇంత భయంకరంగా కామన్ సెన్స్ ఉన్నవాడు ఎవడు కవితలు రాయడురా? నీకు మా అమ్మాయే దొరికిందా? నాకు రేస్తావా?
సార్, నేను చెప్పేది
దాన్ని చూడు, ఎప్పుడు పంపులు ఇస్తున్న చిట్టి తల్లి ఈరోజు లీక్ చేసింది. చూడు నీళ్లు ఎలా వరదలై కారిపోతున్నాయో. విను తమరు రాసిన అందమైన కవిత. చెలి నీకల్లే చక్కెర కేలి, నీ నవ్వే సిల్వర్ గోలి, నీ చూపు చాలు అదే నాకు సోపు, నీ మాట చాలు అదే నాకు స్వీటు, నీ మనసే ఎండిన వరి నాకివ్వడానికి ఆలస్యమెందుకు మరి, నా ప్రేమను కాదంటే వేస్తాను మీ అయ్యకు ఊరి, నాకు రేస్తావా? మీ పెద్దవాళ్ళు కాలేజీకి ఎందుకు పంపిస్తున్నారా? బాగా చదువుకోవాలని, మంచి మార్కులు సంపాదించాలని. మరి ఈ లవ్ లెటర్లు ఏంట్రా?
పిచ్చి పిచ్చి కవితలు ఏ అమ్మాయికైనా రాసినట్లు తెలిసిందంటే ప్రాణాలు తోడేస్తాను. Get out.
B P నాకు నార్మల్.
డాక్టర్ గారు, మీరు ఆపరేషన్ చేసి మా పిల్ల ప్రాణాలు కాపాడారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను.
నేను నిమిత్త మాత్రుని, నాదేముందయ్యా, అంతా దేవుడిదయ్యా.
ఏ దేవుడు డాక్టర్ గారు?
ఒకరనే ఉందమ్మా, శ్రీశైలం మల్లన్న కావచ్చు, భద్రాద్రి రామన్న కావచ్చు, షిరిడి సాయన్న కావచ్చు, తిరుపతి వెంకన్న కావచ్చు.
వస్తాం డాక్టర్ గారు.
మరి నా ఫీజు?
మీరు చెప్పిన దేవుడి పేరు మీద ఏదో హుండీలో వేస్తాంలేండి.
B P abnormal. Next. నా డబ్బులు తిన్నవాడు ఎవరు బాగుపడతాడే, సార్సు జ్వరం వచ్చి పోతాడు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, ఇది మీకు న్యాయంగా ఉందా?
ఏమిటి ఎక్స్రే చూడటమా?
కాదు, రిపోర్ట్ రాయటం.
ఏం జరిగింది తల్లి, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? Cool down.
Tension నాకు కాకపోతే మీకా?
మ్యాటర్ ఏంటి?
పది రోజుల క్రితం పిల్లల కోసం నేను మా ఆయన టెస్ట్ చేయించుకోవడానికి మీ దగ్గరకు వచ్చామా?
వచ్చారు.
అప్పుడు నాకు టెస్ట్ చేసి మా ఆయనకేం చెప్పారు?
<laughs> మీ ఆవిడకి ఖచ్చితంగా పిల్లలు పుడతారని చెప్పాను.
మరి మా ఆయనకు టెస్ట్ చేసి నాకేం చెప్పారు?
నీకు ఈ జన్మలో పిల్లలు పుట్టే అవకాశం లేదు అని చెప్పాను.
మరి ఆయనకే అవకాశం లేనప్పుడు నా పుడతారండి చెప్పండి?
అలా చెప్పానా? I'm very sorry. ఆ రోజు ఆపరేషన్ టెన్షన్లో ఉండి మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ మర్చిపోయాను. మీ ఆయన కూడా నీతో పాటు వచ్చారమ్మా?
ఆ వచ్చారు.
బావగారు ఎక్కడున్నారు?
అదిగో.
అదేమిటి ఎలా చూస్తున్నాడు?
చూడక ఏం చేస్తారు? మీ దిక్కుమాలిన మాటలు విని నా మీద అనుమానం మొదలయ్యి అలా కిటికీలోంచి తలుపు సందులోంచి చూస్తున్నారు.
బావా, చెల్లి పతివ్రత. D T S D T S D T S.
ఏంట్రా ఫైవ్ ఇయర్స్ సోలుగాడు ఇంకా రాలేదేంటి?
అదిగో వస్తున్నాడు రా.
అమ్మా నడుమిరిగిపోయిందిరా బాబు. క్యాంటీన్కి వెళ్ళమంటే ఇక్కడ తగలెట్టారంట్రా.
క్యాంటీన్ లో బోరు కొట్టింది బద్రి, అందుకే ఇక్కడికి వచ్చాం.
ఏంటి బద్రి ఇలా ఉన్నావు?
లైబ్రరీలో బుక్ తో ఆడుకున్నాను రా, అందుకే ఒళ్ళంతా నొప్పులు.
బ్రూఫెన్ సిక్స్ హండ్రెడ్ వేసుకోపోయావా?
అబ్బే, ఇది బ్రూఫిన్ తో పోయేది కాదురా, దీనికి ఏ బ్లూ రిబ్బన్ ఫైవ్ థౌసండ్ బీరో కావాల్సిందే.
ఏంటి నువ్వు మందు తాగుతావా?
నువ్వు మొయ్, మీరు కొట్రా. It's a just cool drink యార్. కాలేజీ స్టూడెంట్ అన్న ప్రతి ఒక్కడు కొట్టాల్సిందే.
ఏంటి కొట్టేది కొబ్బరికాయ? మందు కొడితే మా బాబులు మమ్మల్ని కొడతారు.
చి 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 చి. మీకు మందు టేస్ట్ ఇంకా తెలియదంటే మీరు వేస్ట్.
ఏంటి బద్రి, మందు అంత టేస్టీగా ఉంటుందా?
అయితే సీనియర్, మాకు కూడా ఓసారి ఆ టేస్ట్ చూపిరాదు.
Very good. Okay friends, మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళు లేరు కాబట్టి ఈ రోజు రాత్రికి అరేంజ్ చేసేస్తాను.
Good morning sir.
Good morning. Good morning. కూర్చోండి. అబ్బో ఏమిటి ఇవాళ స్టూడెంట్స్ గుడ్ మార్నింగ్ చెప్తున్నారే?
రోజు మేము చెప్తున్నాం సార్, టెన్షన్ లో మీరే పట్టించుకోవట్లేదు.
కరెక్టే.
ఏం సార్ మీ చేతికేమైంది సార్?
ఇది ఇది రాత్రి కింద పడ్డానమ్మా.
అదేం కాదు, టెన్షన్ లో ఎవరినో గుద్దేసి ఉంటారు.
ఎవరాది?
నేనే సార్.
అనుకున్నాను రా, ఇటువంటి పిచ్చి పిచ్చి కౌంటర్లు వేసేది నువ్వేనని. కూర్చో.
డియర్ స్టూడెంట్స్, పాఠం మొదలు పెట్టబోయే ముందు మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను. అసలు కాలేజీ లైఫ్ గురించి మీరేమనుకుంటున్నారో చెప్పగలరా?
సార్ ఏం చెప్పమంటారు sir? Salman Khan jeans, Shahrukh Khan T shirt, Pawan Kalyan bag వేసుకుని రేంజర్ సైకిల్ మీద రేజే వెళ్తుంటే ఆ స్టైలే వేరు సార్.
నువ్వు ఇక్కడ కాదు కానీ సినిమాలో ట్రై చేయి బాబు.
మీరు ప్రొడ్యూస్ చేస్తే నేను హీరో అవుతాను సార్.
మేమెందుకు, సంవత్సరం అయితే నువ్వే ప్రొడక్షన్ మొదలు పెడతావుగా. కూర్చో.
సార్, కాలేజ్ అంటే teenage love age sir.
Cabbage పువ్వేం కాదు, కూర్చో.
సార్ కాలేజ్ అంటే యూత్ సార్, హ్యాపీగా సీతాకోక చిలుకలాగా ఎంజాయ్ చేయొచ్చు సార్.
సీతాకోక చిలుకలు అందంగా ఉంటాయిరా, నువ్వు దున్నపోతులా ఉంటావు. కూర్చో.
పగ మగవాడికి కూడా ఈ పగ వాసనతో కూడా ఎన్ని జన్మల పాపం ఇలాంటిది దొరికింది. ఏపుగా ఎదిగింది దున్నపోతులాగా, మొహం చూడు ఎట్టా ఉందో. నా సోకులకేం తక్కువ లేదు, మొహం చూడు ఎట్టా ఉందో. నీ అమ్మ కడుపు మాడ ఈ చెంప తెగ.
ఏంటి ఏడుస్తున్నారు?
నేను చేసుకున్న తర్వాత నాకు అదే మిగిలింది. చచ్చి ఎక్కడున్నాడో మా నాన్న. అమ్మాయి అందాల రాశి కాకపోయినా సుగుణాల గనిరా అని చెప్పాడు కానీ ఇలా సూర్యకాంతం వారసురాలు అని చెప్పలా.
చచ్చి ఎక్కడుందో మా అమ్మ అంత రివర్స్ లోనే చెప్పింది.
ఏమని?
ఆ అబ్బాయి మీసాలు లేని మన్మధుడని చెప్పింది గాని ఇలా ఈకలు కొరికిన ఫారం కూడా చెప్పలా.
ఒసేయ్, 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 నేను నీకు తాళి కట్టిన మొగుణ్ణే.
ఒరే ఒరే ఒరే, నేను నీకు మూడు లక్షలు కట్నం ఇచ్చిన పెళ్ళాన్నిరా.
అరే ఛీ, మొగుణ్ణి గౌరవించడం నేర్చుకో.
అరే ఛీ, పెళ్ళాన్ని గౌరవించడం నేర్చుకో.
ఏంటి అయింది అక్కడ చూస్తాను పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, చంపేస్తాను చెప్తున్నాను, అర్థం చెప్తున్నాను. ఇదిగో, కొట్టాడు మొహం పగిలిపోవాలి. సొరకాయతో కొట్టారంటే నా సంగతి నీకు తెలీదు.
బాబు బాబు బాబు
బాబు బాబు ఏమైందిరా? ఏమైంది?
ఏమైందిరా?
అబ్బో, నేను అడుగుతున్నాను కదా.
నేను అడుగుతున్నాను కదా.
ఏ, నా బిడ్డ ఉండు.
నా బిడ్డ ఉండండి.
అరే నువ్వు ఏంటమ్మా? ఇదిగో. ఏ, ఏ,
బాబు ఏమైందిరా? ఎందుకు కేక పెట్టా?
ఆ, కేక పెట్టక ఏం చేస్తాడు? నీ స్టోన్ వింటే వీడేం కర్మ, పక్క ఫ్లాట్ లో పసిపిల్లలు కూడా కెవ్వు నడుస్తారు.
నా గొంతుకే కోకిల గొంతు.
ఆ బయలుదేరిందండి ఉషా ఉతుప్పు.
అబ్బో నీదే ఉత్తుత్తి నారాయణ, చిల్లులు పడ్డ గులకరాల డబ్బా.
అబ్బో ఏమిటే మాటలు ఎక్కువ అవుతున్నాయి?
ఎక్కువ అవడానికి రాత్రులు మందు ఎక్కువ అయ్యేది నీకు, నాకు కాదు.
ఇందాక నుంచి చూస్తున్నాను, ఏమిటి తెగ రెచ్చిపోతున్నావు? చంపేస్తా.
రెచ్చిపోవడానికి చచ్చిపోవడానికి నేనే నీ పేషెంట్ కాను, తాళి కట్టించుకున్న పెళ్ళాన్ని.
ఏమిటి?
ఏంటయ్యా?
అబ్బో
అమ్మా నాన్న, అందరిళ్లలో ఉదయాన్నే చక్కగా సుప్రభాతం వింటారు, భక్తి పాటలు పాడుకుంటూ పిల్లల్ని బుజ్జగిస్తూ మేల్కొల్పుతారు. కానీ మన ఇంట్లో ప్రతిరోజు యుద్ధ వాతావరణమే, లేదంటే తిట్లు దండకాలతో మేల్కొల్పు. చచ్చే.
అరే, ఇదంతా నీ మళ్ళీ వాగుడు.
ఇదంతా నీ వల్లే వచ్చింది. నీ వల్లే